కార్తీక పురాణం 21వ అధ్యాయం. పురంజయుడు శత్రువులచే ఓడింపబడుట. ఆ విధముగా యుద్ధముకు వచ్చిన పురంజయుని అతని సైన్యము చూచి శత్రురాజులు ఎదుర్కొని భయంకరముగా పోరాడసాగిరి. ఇట్లా జరుగుచున్న సమయమున కాంబోజరాజు పురంజయుని ఎదుర్కొని 300 బాణములు విడిచెను. ఆ బాణములు అతి వేగముగా పోయి పురంజయుని ఛత్రమున, ధ్వజమున, రథమున ధ్వంసము కావించినవి. కొన్ని పురంజయుని గాయపరిచి అతని రథము యొక్క గుర్రములను నాశనము చేసినవి. అంతటా పురంజయుడు ఆగ్రహించి నారి బిగించి బ్రహ్మమంత్రమును పఠించి 10 బాణములు కాంబోజరాజుపై విడిచి అతని హృదయము గాయపరిచెను. కాంబోజరాజు తన హృదయాన నాటిన పురంజయుడు బాణములు సునాయాసముగా తన చేతితో తీసి ఆ బాణములనే తిరిగి పురంజయునిపై ప్రయోగించుచు, పురంజేయ, నీవు వదిలిన బాణములనే నీకు తిరిగి పంపుచున్నాను. నేను పరుల వస్తువుపై కోరిక కలవాడును కాను సుమా అని పలికి విడవగా ఆ బాణములు అతి వేగముగా పోయి పురంజయుని సారథిని చంపినవి. అతని ఛత్రమున నారిని ధనస్సును ధ్వంసము చేసినవి. అది చూసి పురంజయుడు మండిపడి మరియొక్క ధనుసును చేపట్టి, ఓ రాజా, ధైర్యముగా ఉండుము. నేను పంపిన బాణములు తిరిగి నాకు పంపినావు. నీచుడవగు నీకు ప్రతిదాన వీధి కూడా తెలియనా? నేను నీకు తిరిగి 25 బాణములు ఇచ్చుచున్నాను అని పలికి రెక్కలతో కూడిన 25 బాణములు ధనుసును చేర్చి నారిని చివరి వరకు లాగి కాంబోజరాజుపై విడిచెను. అవి కాంబోజరాజు యొక్క కవచము ధ్వంసము చేసి వక్షస్థలమున భేదించి దూరముగా పోయినవి. ఆ సమయమున భయంకరమైన యుద్ధము జరిగినది. ఉభయపక్షములోని సైనికులు విశేషముగా యుద్ధరంగమున మరణించిరి. తుదకు ఆ యుద్ధమున పురంజయుడు ఓడిపోయి సాయం సమయమున తన నగరంలోకి పోయెను. శత్రురాజులు యుద్ధరంగముకు కొంత దూరంలో గుడారాలు నిర్మించుకుని అందుండిరి. పురంజయుడు కోటలో ప్రవేశించి తనకు కలిగిన ఓటమికి చింతించుచుండెను. అప్పుడు సకల శాస్త్ర పారంగతుడైన సుశీలుడు పురోహితుడైన వద్దకు పోయి, మహారాజా, నీవు వీరసేన మహారాజులతో నిండియున్న శత్రురాజులందరినీ జయించడానికి విష్ణువుని ప్రార్థింపుము. ఇప్పుడు ఆ పని చేయుము. నేడు కార్తీక పౌర్ణమి, కృతికా నక్షత్రం ఉన్నది. ఇది అలభ్యయోగము. ఈ క్షణమునే నీవు పుష్పములతో విష్ణుమూర్తిని పూజింపుము. విష్ణుమూర్తిని సన్నిధిని దీపములు అలంకరించి కృష్ణ, గోవింద, నారాయణ, కేశవ, మాధవ అని హరినామ కీర్తన చేయుచు నృత్యము చేయును. అట్లా చేసిన ఎడల నీకు పుత్రుడు పుట్టగలడు. ఇది యథార్థము. శంకరుడు చెప్పిన మాట ఇది. కార్తీక వ్రతము చేసిన ఎడల శ్రీమన్నారాయణుడు తన భక్తులని ఆపదల నుండి రక్షించుటకై తన చక్రమును పంపును. నీ అధర్మ ప్రవర్తన వలన నీకు అపజయం కలిగినది. ఇప్పటి నుండి ధర్మపరుడు వగుము. ధర్మము తప్పని వాడు వగుదువేని విజయము పొందగలవు. కొనియాడదగిన వాడవగుదవు. కనుక తక్షణమే కార్తీక వ్రతం ఆచరింపుము. విష్ణు భక్తుడు కమ్ము. ఈ వ్రతం ఆచరించడం వలన ఆయువు, ఆరోగ్యము, సంపద, పుత్రులు, ధనలాభము, జయము కలుగును. ఇందుకు సందేహము లేదు అని చెప్పెను. ఓం నమః శివాయ.